హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to my channel. ఇవాల్టి వీడియోలో ఈ మాఘమాసంలో ఇంటిని ఎప్పుడు శుభ్రపరచుకోవాలి, అలాగే దేవుడి చిత్రపటాలను కానీ పూజా మందిరాన్ని కానీ ఎప్పుడు శుభ్రం చేసుకోవాలి అనేది ఈ వీడియోలో షేర్ చేస్తున్నాను. మాఘమాసం అనగానే మనకి ఎన్నో రకాల పండుగలు, నోములు గుర్తొస్తూ ఉంటాయి. ఆడవారందరూ కూడా చాలా రకాల నోములు పట్టడానికి శుభప్రదమైన మాసమే ఈ మాఘమాసం. అలాగే మనకి చాలా చాలా పండుగలన్నీ కూడా ఈ మాఘమాసంలో ఉన్నాయి. ఎన్నో మంచి రోజులు, శుభకార్యాలు జరిగే మాసంగా కూడా మాఘమాసాన్ని చెప్తూ ఉంటారు. మరి అటువంటి మాఘమాసంలో ఏ ఏ రోజుల్లో ఇంటిని శుభ్రం చేసుకోవాలి, ఎటువంటి రోజుల్లో చేయకూడదు, ఎలా శుభ్రం చేసుకోవాలి దేవుడి చిత్రపటాలని, ఇవన్నీ కూడా నేను పూర్తిగా ఈ వీడియోలో అయితే షేర్ చేస్తున్నానండి. ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూస్తారని అనుకుంటున్నాను. మనకి మాఘమాసం ఫిబ్రవరి 10 నుంచి కూడా మొదలయ్యి మనకి మార్చి 10 వరకు కూడా ఈ మాఘమాసం ఉంటుంది. మాఘమాసం వచ్చేసి మనకి మొదటి రోజు నుంచి మాఘశుద్ధ పాడ్యమి ఫిబ్రవరి 10 నుంచే మనకి శ్యామలాదేవి గుప్త నవరాత్రులు కూడా మొదలవుతున్నాయి. అమ్మవారివి 9 నవరాత్రులు అంటే 9 రోజులు కూడా విశేషంగా గుప్తంగానే మన ఇంట్లోనే మనమే చక్కగా అమ్మవారికి పూజ చేసుకోవచ్చు. అలాగే మాఘ పౌర్ణమి విశేషంగా పూజ చేసుకుంటూ ఉంటాము. లలిత అమ్మవారికి కానీ, లక్ష్మీదేవి అమ్మవారికి కానీ, సత్యనారాయణ స్వామి వ్రతాలు చేయాలన్నా కూడా ఈ మాఘమాసం శుభప్రదమైన మాసం. అలాగే భీష్మ ఏకాదశి, భీష్మాష్టమి ఇలా ఈ పండుగలు కూడా ఈ మాఘమాసంలోనే వస్తాయి. అలాగే మనకి శివరాత్రి కూడా మాఘమాసం నెలాఖరులో మనకి శివరాత్రి కూడా రాబోతుంది. మాఘ పౌర్ణమి, రథసప్తమి, ముఖ్యంగా చెప్పేది రథసప్తమి. అలాగే పిల్లల విద్య కోసం కళలు ఉన్న వాళ్ళందరూ కూడా అంటే ఎటువంటి కళ, ఎటువంటి విద్యను అభివృద్ధి చెందడం కోసం చేసుకునే వసంత పంచమి, మాఘ మాసంలో చేసుకునే రథసప్తమి రోజు మొదలుపెట్టేది కానీ, లేదా శివరాత్రి రోజు కానీ చేసుకునే చిత్రగుప్తుని నోము, ఇటువంటి ఎన్నో రకాల పండుగలు, నోములు, మాఘమాసంలో చేసుకునే మరికొన్ని నోములు ఆడవారు ఎవరైనా నోములు పట్టాలి అని అనుకుంటే ఈ మాఘమాసంలో మొదలు పెడతారు. అలాగే ఈ మాఘమాసం నెలాఖరులో వచ్చే శివరాత్రి రోజు మొదలు పెడుతూ ఉంటారు. మరి ఇటువంటి మాఘమాసం ఎంతో శుభప్రదమైంది కాబట్టి మనం ఇంటిని కూడా శుభ్రం చేసుకోవాలన్నా లేదా దేవుని చిత్రపటాలు శుభ్రం చేసుకోవాలన్నా కొన్ని నియమాలు అయితే పాటించాలి. ఇన్ని పండుగల మధ్యలో మనం ఆ పండగ రోజుల్లో అసలు ఇంటిని శుభ్రం చేసుకోకూడదు. అయితే మాఘమాసం మొదలు కాకముందుగానే శుభ్రం చేసుకోవాలి అని అనుకుంటే గనక మనం అమావాస్య పట్టింపు ఉన్నవాళ్ళైతే గనక మనకి ఫిబ్రవరి 9 కూడా ఆ రోజు శుభ్రం చేసుకోరు. అయితే మాఘమాసం వచ్చేసి శనివారం ఫిబ్రవరి 10 నుంచి మొదలైంది కాబట్టి అమావాస్య రోజు శుభ్రం చేసుకోము. లేదా అమావాస్య తర్వాత, అమావాస్య కూడా అయిన తర్వాత మాత్రమే మాకు పట్టింపు ఉంది, క్లీన్ చేసుకుంటాము అనుకున్న వాళ్ళు, అది దేవుని చిత్రపటాలు కానీ ఇంటిని కానీ శుభ్రపరచాలి అనుకున్న వాళ్ళు ఫిబ్రవరి 10వ తారీఖు శనివారమైనా చేసుకోవచ్చండి. అయితే మనకి ముఖ్యంగా ఈ మాఘమాసంలో మాఘపు ఆదివారాలు అసలు దేవుని పటాలు శుభ్రం చేయడం కానీ చేయొద్దు. ఎందుకంటే రథసప్తమిని ఎంత విశేషంగా పూజ చేసుకుంటామో మాఘమాసంలో అంతే విశిష్టత కలిగిన సమానమైన ఆదివారాలే మాఘపు ఆదివారాలు. ఈసారి 5 ఆదివారాలు వచ్చాయి. ఈ 5 ఆదివారాలు కూడా సహజంగా మనం ఆదివారం అనేసరికి ఫ్రీ టైం అని చెప్పి ఇంటిని శుభ్రం చేసుకోవటం లేదా దేవుని పటాలు శుభ్రం చేసుకోవడం చేస్తుంటాం కదా. బట్ మాఘమాసంలో మాత్రం మాఘపు ఆదివారాలు అసలు శుభ్రపరచద్దు. అలాగే వచ్చేసి ఈ లోపే శుభ్రం చేసుకోవాలి అనుకుంటే అందులో ఈసారి అమావాస్య శుక్రవారం వచ్చింది కాబట్టి అమావాస్య పట్టింపు ఉన్నవాళ్ళు కానీ లేని వాళ్ళు కానీ శుక్రవారం వచ్చింది కాబట్టి శుభ్రం చేయకండి ఇల్లు. ఈ ముందుగానే మనకి శుభ్రం చేసుకోవాలి అనుకుంటే రేపు 2వ తారీఖు శుక్రవారం మంగళవారాల్లో క్లీన్ చేయం కదా, అలాగా 3 మళ్ళీ చేసుకోవచ్చు. 4 ఇంకా మనకి మాఘమాసం మొదలవ్వలేదు కాబట్టి చేసుకోవచ్చు. 5 చేసుకోవచ్చు. 6 మళ్ళీ మంగళవారం పూట వచ్చింది. అలాగే ఏకాదశి తిథి కూడా ఉంది కాబట్టి ఏకాదశి పూజలు చేసుకునే వాళ్ళైతే దశమి సాయంత్రం నుంచి ఉపవాసాలు అవి మొదలు పెడతారు కాబట్టి ఏకాదశి రోజు శుభ్రం చేయొద్దు. అందులో ఆ రోజు మంగళవారం కూడా వచ్చింది. మళ్ళీ 7 బుధవారం, ఫిబ్రవరి 7 బుధవారం మళ్ళీ మనం శుభ్రం చేసుకోవచ్చు. 8 కూడా చేసుకోవచ్చు. 9 ఇక అమావాస్య శుక్రవారం మనం చెయ్యము. ఇక ఫిబ్రవరి 10 నుంచి మనకి మాఘమాసం మొదలవుతుంది. సో మాఘమాసం శనివారం పూజలు చేసుకుంటాము. ఇంట్లో పర్టికులర్గా శనివారం పూజలు చేసుకునే వాళ్ళైతే శనివారం క్లీన్ చేయొద్దు. లేదంటే కనుక మీరు శనివారం క్లీన్ చేసుకోవచ్చు. మాఘ ఆదివారం, మొదటి మాఘ ఆదివారం 11, రెండవ మాఘ ఆదివారం 18 ఫిబ్రవరి, మూడవ మాఘపు ఆదివారం ఫిబ్రవరి 25, నాలుగవది వచ్చేసి మనకి మార్చి 3, ఐదవది వచ్చేసి మార్చి 10. ఇలా 5 మాఘపాదివారాలు వచ్చాయి కాబట్టి ఈ 5 మాఘపాదివారాలు కూడా మీరు దేవుని పటాలు క్లీన్ చేయడం అది చెయ్యొద్దు. ముఖ్యంగా వచ్చేసి మాఘ పౌర్ణిమ వచ్చేసి 24వ తారీఖు వచ్చింది, ఆ రోజున క్లీన్ చేయొద్దు. రథసప్తమి 16 శుక్రవారం వచ్చింది, ఆ రోజున కూడా క్లీన్ చేయొద్దు. భీష్మాష్టమి, భీష్మ ఏకాదశి వచ్చేసి 20వ తారీఖు వచ్చిందనమాట మనకి భీష్మ ఏకాదశి, ఆ రోజున కూడా ఇల్లు క్లీన్ చేయొద్దు. ఇక మిగతా వచ్చేసి అంటే పండగ రోజుల్లోనూ మాఘపాదివారాలు, రథసప్తమి రోజు, పౌర్ణమి, అలాగే శివరాత్రి, ఇలా రోజుల్లో పండగ రోజుల్లో మనం ఎలాగో ఇల్లు క్లీన్ చేయం కదా. ముఖ్యంగా వచ్చేసి మాఘమాసంలో ఆదివారాలు క్లీన్ చేయకూడదు. విడి రోజుల్లో అనుకోకుండా ఏదైనా పీరియడ్ టైం ఉంది, మాకు ఇల్లు క్లీన్ అవ్వలేదు, లేకపోతే ఊళ్ళు వెళ్ళొచ్చాము, ఇప్పుడు దేవుని పూజా మందిరం బాగాలేదు క్లీన్ చేసుకోవాలనుకున్న వాళ్ళు విడి రోజుల్లో క్లీన్ చేసుకోండి. ముఖ్యంగా వచ్చేసి కొంతమంది మాఘమాసంలో ప్రత్యక్ష నారాయణుడిగా సూర్యభగవానుడు చెప్తారు కాబట్టి ఆదివారాలు ఎంతగా పట్టించుకుంటారో శనివారాలు కూడా పట్టించుకుంటేట్లయితే కనుక మీరు మంగళ శుక్ర శనివారాలు కాకుండా విడి రోజుల్లో పండగ రోజుల్లో కాకుండా ఈ మాఘమాసంలో క్లీన్ చేసుకోండి. అయితే దేవుని చిత్రపటాలు కూడా క్లీన్ చేసేటప్పుడు మనం కూడా శుచిగా ఉండి ఇల్లు వాకిళ్ళని శుభ్రం చేసుకొని మనం పరిశుభ్రమైన బట్టలు కట్టుకొని ఎక్కడైతే పూజా మందిరం ఉందో ఆ పూజా మందిరంలోంచి పటాలన్నీ తీసి ముందుగా ఒక పొడి క్లాత్తో ఆ పసుపు కుంకలన్నిటి తుడుచుకొని ఆ తర్వాత ఒక తడి క్లాత్తో వెట్ క్లాత్తో తుడిచేసి మళ్ళీ పొడి క్లాత్తో తుడుచుకున్న తర్వాత అప్పుడు గంధం బొట్లు ఈ విధంగా పెట్టుకుంటే ఈ నెలంతా కూడా మళ్ళీ మనం శుభ్రం చేసుకునే అవకాశం రాదండి. ఒకసారి చేసుకుంటే అంత నీట్గా పటాలైతే ఉంటాయి. ఎప్పుడో కూడా ముందు పసుపు కుంకాలు ముందు పొడి క్లాత్తో తుడిచేయాలి. డైరెక్ట్గా తడి క్లాత్తో తుడిస్తే ఆ పసుపు కుంకుమ తాలూకు మచ్చలుగా కూడా ఆ మిర్రర్స్ మీద కానీ అంటే ఆ ఫ్రేమ్స్ మీద కానీ దేవుని చిత్రపటాల మీద అలా ఉండిపోతాయి అనమాట, మరకలుగా పడుతూ ఉంటాయి. కాబట్టి పొడి క్లాత్తో తుడిచిన తర్వాత మళ్ళీ వెట్ క్లాత్తో తుడిచి ఆ తర్వాత మళ్ళీ వెంటనే పొడి క్లాత్తో తుడవాలి. తడి క్లాత్తో తుడిచిన వెంటనే కూడా తుడవకపోతే మళ్ళీ ఆ తడి క్లాత్ తాలూకు మచ్చలు మచ్చలుగా కూడా పటం మీద ఉండే అవకాశం ఉంటుంది. ఈ విధంగా తుడిచేసుకొని పటాలన్నీ కూడా క్లీన్ చేసి పెట్టేసుకుంటే మాఘమాసంలో మనం ఈ నెలంతా కూడా జరిగే విశేషమైన పండుగలకి నోములకి మన పూజా మందిరం కూడా సిద్ధమైనట్టే. అలాగే ఇంటిని కూడా బూజులు అవి దులపాలనుకున్న వాళ్ళు నేను చెప్పిన రోజుల్లో కాకుండా అంటే మాఘపాదివారాలు ఈ పండగ రోజుల్లో కాకుండా ముందుగా చూసుకొని మంగళ శుక్రవారాలు కానీ చూసుకొని దాని ప్రకారం విడి రోజులు అయితే చేసుకోవచ్చు. కానీ మాఘమాసం ముందుగానే చేసేసుకున్నాము అనుకుంటే గనక చక్కగా ముందు ఒక 2 డేస్ ముందు మొదలు పెట్టేసి మనం మాఘమాసం ముందుగా దేవుని రూమ్ అనేది మనం క్లియర్ చేసుకుంటే ఇక ఆ నెలంతా కూడా మళ్ళీ శుభ్రం చేయకపోయినా పర్లేదండి. ఏ రోజుకి ఆ రోజు నిత్య పూజ ఉన్న వాళ్ళైనా కానీ, లేదా వారానికి 1 or 2 days పూజ చేసేవాళ్ళు కూడా ఆ పెట్టిన పూలు వాడిపోయిన తర్వాత తీసేస్తాం కదా, నిర్మాల్యం అంటాము ముందు రోజు పెట్టిన పూలు, అవి తీసేసి ఏ రోజుకి ఆ రోజు జస్ట్ క్లాత్ అలాగా పూజా ప్రదేశాన్ని తుడిచేసుకుంటే సరిపోతుంది. శ్యామలాదేవి గుప్త నవరాత్రులు ఫిబ్రవరి మాఘమాసము శుద్ధ పాడ్యమి రోజు ఫిబ్రవరి 10 నుంచి మొదలవుతున్నాయి కాబట్టి ఒకవేళ 9 నవరాత్రులు చేసిన వారైనా చేయని వారైనా మనం శుభ్రం చేయకుండా ఉండటమే బెటర్ అండి. ఎందుకంటే అవి గుప్త నవరాత్రుల రోజులు, అమ్మవారికి పూజ జరిగే రోజులు కాబట్టి మన ఇంట్లో చేసుకుంటే చాలా మంచిది. నేను శ్యామలా నవరాత్రుల పూజా విధానాన్ని సులువుగా ఎలా చేసుకోవాలో నేను చెప్పున్నాను, ఒకసారి ఆ వీడియోని చెక్ చేయండి. ఆ 9 రోజులు కూడా మనం దేవుని పటాలని కదిలించకుండా ఉంటేనే మంచిది. కాబట్టి మాఘపు ఆదివారాలు క్లీన్ చేయొద్దు. ఇక పండగ రోజులు తెలిసిందే, ఎవ్వరం కూడా క్లీన్ చేయము. మంగళ శుక్రవారాలు కూడా క్లీన్ చేయొద్దు. ఈ విధంగా మాఘమాసంలో వచ్చే పండగల నోముల కోసం మన ఇంటిని కూడా పూజా మందిరాన్ని కూడా సిద్ధం చేసుకొని సాధ్యమైనంత వరకు కూడా పూజా రూమ్ని క్లీన్గా ఉంచుకొని పూజ చేసుకోవచ్చు. అయితే రథసప్తమి అనేది తులసి కోట దగ్గర ఎక్కువ చేస్తూ ఉంటాం కనుక తులసి కోటను కూడా మంగళ శుక్రవారాల్లో కడగకుండా, అలాగే గడపను కూడా అలంకరించుకోవాలంటే మంగళ శుక్రవారాలు కాకుండా ముందుగానే తుడిచిపెట్టుకొని పూజకైతే సిద్ధం చేసుకోవచ్చండి. ఇక్కడ పూజా వస్తువులు అవి చిత్రపటాలు అవ్వచ్చు లేదా విగ్రహాలు అవ్వచ్చు, ఏవి తోమాల్సి వచ్చినా కూడా ఇవే నియమాలు పాటించాలి. సరిగా మనం కూడా శుచిగా ఉన్న తర్వాతే ఆ పూజా విగ్రహాలను కానీ లేదా ఏవైతే చిత్రపటాలు కానీ ఉన్నాయో అవన్నీ తీసి శుభ్రంగా తుడుచుకొని బొట్లు పెట్టుకున్న తర్వాత మళ్ళీ మన పూజా ప్లేస్లో పెట్టేసుకోవచ్చు. అయితే ఇది కొంతమంది కొన్ని నోములు కానీ పూజలు కానీ విడిగా పెట్టి చేసుకుంటాము అనుకున్న వాళ్ళైతే కనుక ప్రత్యేకంగా పీఠం పెట్టే చోట కూడా శుభ్రంగా పసుపు కానీ జేగురు కానీ గోమయం కానీ అలికి అప్పుడు ఆ పూజా పీఠాన్ని ఏర్పాటు చేసుకొని పూజ చేసుకోవాలి. అయితే మేము కొన్ని నోములే మొదలు పెట్టాం కదా అనుకునే వాళ్ళైనా సరే పండగ రోజుల్లో మాత్రం ఇంటిని పూజా గదిని అక్కడి నుంచి అసలు కదిలించి శుభ్రమైతే చేయకండి. మంగళ శుక్రవారాలు కూడా చేయకండి. అమావాస్య పట్టింపు ఉన్నది లేనిది చూసుకొని ఒకవేళ పీరియడ్ ఉంది అనుకుంటే కనుక ఆ పీరియడ్ అయిన తర్వాత పండగ రోజులు కాకుండా అయితే దేవుడి పూజా గదిని శుభ్రం చేసుకోండి. ఇదండి మాఘమాసంలో ఇంటిని పూజా గదిని ఎప్పుడు శుభ్రం చేసుకోవాలో దాని ఇన్ఫర్మేషన్. ఈ వీడియో నచ్చిన వాళ్ళు లైక్ చేయండి. మరొక వీడియోలో మళ్ళీ కలుస్తాను.